యా, మా పిల్లలు రకరకాల యాక్టివిటీస్ ద్వారా నేర్చుకుంటారు. ఒక్కసారి రండి, మా పిల్లల యాక్టివిటీస్ కూడా చూపిస్తాను. ఇది కామన్ రూమ్. ఇక్కడ మేము రైమ్స్, తర్వాత activities, story telling, free talk ఇవన్నీ కూడా ఇక్కడ ఉంటాయి. ఇది బర్త్డే చార్ట్ అండి. సో పిల్లలు వాళ్ళ వాళ్ళ ఫొటోస్ అండ్ వాళ్ళ బర్త్డేస్ ఇక్కడ పెడతాము. సో ఇవన్నీ కూడా మంత్స్ ఆఫ్ the year. వాళ్ళకి మామూలుగా చెప్పే బదులు ఇలా చూపిస్తుంటే వాళ్ళు వచ్చేసి జనవరి, ఫిబ్రవరి ఇలా మంత్స్ అన్ని కూడా చెప్తారు. మన బోనాలు ఫెస్టివల్ చాలా బాగా చేసాం మేము. సో అప్పుడు బోనాలు, తర్వాత ఇవి days of the week. So ఇవి డేస్ ఆఫ్ the week. ఇది సంక్రాంతి సెలబ్రేషన్ అప్పుడు, ఈ సంక్రాంతి అంటే ఎవ్రీ ఫెస్టివల్ ఏంటంటే వాళ్ళకి ఫెస్టివల్ యొక్క ప్రాసెస్ ఏం చెప్పి, అది ఎందుకు చేస్తారు, ఎలా చేస్తారు, అదంతా ఎక్స్ప్లెయిన్ చేసి మా స్కూల్లో కూడా మేము ఆ సెలబ్రేషన్స్ చేస్తుంటాం. సో మా పిల్లలు కైట్లు కూడా ఎగిరేశారు. వాళ్ళ చిన్న చిన్న కైట్స్ కూడా చూడండి. సో ఇవన్నీ కూడా వాళ్ళ డిఫరెంట్ యాక్టివిటీస్. అంటే రెగ్యులర్ టీచింగ్లో ఏంటంటే ABCD class wise board మీద రాసి A for apple, B for ball అలా చెప్తారు. బట్ మాకు డిఫరెంట్ యాక్టివిటీస్ ఇవి తీసి వాళ్ళకి పెట్టడం. ఇలా తీసినప్పుడు కూడా ఏ ఫర్ యాపిల్ ఇక్కడ ఉంటుంది. తర్వాత కలర్స్ కూడా డిఫరెంట్ కలర్స్ ఉండడం వల్ల వాళ్ళకి కలర్ ఐడెంటిఫికేషన్ వస్తుంది, షేప్ వస్తుంది, లెటర్స్ ఐడెంటిఫికేషన్ వస్తుంది. దీని తర్వాత ఈ ఫర్ ఎలిఫెంట్ అలాంటివి కూడా వస్తుంటాయి. అలాగే ఇవి కూడా కలర్స్ కోసం, తర్వాత సైజ్ వైజ్ ఇవన్నీ అరేంజ్ చేస్తారు. ఇవి కూడా ఒక డిఫరెంట్ టైప్ ఆఫ్ పజిల్స్. ఇవన్నీ యానిమల్స్, తర్వాత థ్రెడ్డింగ్ బీడ్స్ ఉంటాయి. ఇవన్నీ వెజిటేబుల్స్. అంటే ఈవెన్ ఇవి కాకుండా మేము రియల్ వెజిటేబుల్స్, రియల్ ఫ్రూట్స్ కూడా తెచ్చి వాళ్ళకి టచ్, స్మెల్, టేస్ట్ అవన్నీ కూడా చూపిస్తాము. సో తీసుకొని వచ్చి మామూలుగా గ్రేప్స్ కొన్నప్పుడు ఏంటంటే అవి అలాగే తినకూడదు అని చెప్పి వాళ్ళకి వాటర్లో కడగడం, కడిగిన తర్వాత అవి కట్ చేయడం, పీల్ చేయడం, తర్వాత టేస్ట్ చేయడం, ఇవన్నీ కూడా చెప్తున్నాము. అలాగే వాళ్ళకి లైఫ్ స్కిల్స్ అంటే టీ పెట్టుకోవడం, వాళ్ళ మినిమం వాళ్ళ రిక్వైర్మెంట్ ఏముందో టీ పెట్టడం, లేకుంటే కాఫీ కలుపుకోవడం, కుక్కర్ పెట్టేసి అన్నం వండడం, కూర చేయడం, అలాగే పప్పు అలాంటివి చేయడం, ఇవన్నీ కూడా మేము నేర్పిస్తున్నాం. అలాగే ఇదంతా ఊడిపిస్తాము మంత్లీ, వీక్లీ వన్స్ అలాగా. వాళ్ళ పనులు వాళ్ళతోనే డస్టింగ్ చేయిస్తాము, ఊడిపిస్తాము, మాపింగ్ చేయిస్తాము. ఇవన్నీ కూడా అంటే వాళ్ళు ఒకరి మీద డిపెండ్ అవ్వకుండా డైలీ మనకి ఏమైతే పనులు ఉన్నాయో అవన్నీ కూడా చేసేలాగా చేస్తున్నాం. మా పిల్లలకి ఏమైనా పని చెప్తే చాలా సంతోషంగా చేస్తారు. అలాగే వాళ్ళకి డ్యాన్స్, సాంగ్స్, కలరింగ్ అంటే చాలా చాలా ఇష్టపడతారు. సో ఇటువంటి పిల్లల్ని స్కూల్కి రప్పించడమే చాలా గ్రేట్. అంటే వాళ్ళు నేను రాను పో అంటే మనం ఏం చేయలేము. అందుకని ఇక్కడ ఏంటంటే వాళ్ళకి అట్మాస్ఫియర్ అంతా కూడా హ్యాపీ అట్మాస్ఫియర్, వాళ్ళకి సంతోషంగా ఉండేలాగా క్రియేట్ చేస్తుంటాము. వాళ్ళతో పాటు ఆడుతుంటాం, పాడుతుంటాం, గేమ్స్ ఆడుతూ పాడుతూ వాళ్ళకి చదువు అనేది నేర్పిస్తాం. మా పిల్లలు సండే హాలిడేస్ కూడా రావటానికి రెడీగా ఉంటారు. రెడీ అయిపోయి కూర్చుంటారు. వ్యాన్ ఇంకా రాలేదని చెప్పి ఏడుస్తుంటే ఫోన్ చేస్తే మేము చెప్పాల్సి ఉంటుంది, ఈరోజు స్కూల్ లేదు నాన్న అని. అంతగా స్కూల్కి రావటానికి ఇష్టపడతారు. సో మేము నవంబర్ 4th రోజు ఒక 5 మంది పిల్లలతో స్టార్ట్ చేసామండి. నవంబర్ 4th 2024, ఒక 9 మంత్స్ అయింది. Now our strength is 24. So different areas అంటే షామీర్పేట దగ్గర యాద్గార్పల్లి, అంకాయపల్లి, తిమ్మాయిపల్లి, మునీరాబాద్, పూడూర్, తర్వాత చెన్నాప్, ఇలా డిఫరెంట్ ఏరియాస్ నుంచి కూడా వస్తున్నారు. అలాగే ఇటువైపు అంబేద్కర్ నగర్, ఏది దమ్మైగూడ రూట్లో అంబేద్కర్ నగర్, చెన్నాపూర్, బాలాజీ నగర్, మల్కారం, జవహర్ నగర్, ఇలా సరౌండింగ్స్ అంటే రెండు వేస్లో నుంచి వస్తారనమాట. మొత్తం now we have 25. ఇంకా చాలామంది మాకు లిస్ట్లో ఉన్నారు రావటానికి. బట్ ఏంటంటే మా దగ్గర చిన్న వ్యాన్స్ అయిపోయినాయి, we are not able to provide them transport. ఎవరైనా వాళ్ళు వస్తామంటే మాత్రం వాళ్ళని తీసుకుంటున్నాం. Everything we are providing at free of cost, free transport, free food, free education, free dresses, uniforms, everything. మాకు ఎంతోమంది దాతలు మేము చేస్తున్న ఈ మంచి పని తెలుసుకొని ఎంతోమంది ముందుకొచ్చి మాకు సహాయ సహకారాలు కూడా అందిస్తున్నారు. ప్లీజ్ లోపలికి ఒక్కసారి రండి. ఇది మా ఏవీ రూమ్ అండి. సో ఇక్కడ ప్రొజెక్టర్ పెట్టేసి వాళ్ళకి ఈ వాల్ మీద సినిమాలు కానీ రైమ్స్, స్టోరీస్, కార్టూన్స్ ఇవన్నీ కూడా చూపిస్తాము. సో ఇక్కడంతా కూర్చొని చూస్తారు. నేను ఇందాక చెప్పాను కదా మా పిల్లలు వడియాలు చేయడంలో ఎక్స్పర్ట్స్ అని, ఇవన్నీ వాళ్ళు చేసిన వడియాలే ఇవి, ఈ టొమాటో వడియాలు. సో ఇవి ఇలా వాళ్ళే పెడతారు. తర్వాత ఎండిన తర్వాత తీసి గాలికి ఆరబెట్టి తర్వాత అవి మంచిగా అయిన తర్వాత వే చేస్తారు, తూకం వేస్తారు, ప్యాక్ చేస్తారు, అన్నీ కూడా వాళ్ళే చేస్తారు. అండ్ ఎవ్రీ మంత్ మర్రి కృష్ణారెడ్డి గారు చాలా సహృదయంతో ఎంతో మందికి హెల్ప్ చేస్తున్నారు. సో మర్రి కృష్ణారెడ్డి హాలులో మూలం సంత అని చెప్పి ఎవ్రీ మంత్ అంటే మన బేసిక్స్ నుంచి ఏవైతే మనం వాడే వాళ్ళమో అవన్నీ కూడా ఆ ప్రొడక్ట్స్ డిస్ప్లే చేస్తారు. అక్కడ మా పిల్లలతో కూడా ఇవన్నీ కూడా మేము చేయిస్తున్నాం అన్నమాట. ఇదంతా జిమ్ అండి. ఒక కంపెనీ వాళ్ళు మాకు ఈ జిమ్ అంతా కూడా డొనేట్ చేశారు. ఆ పెద్దవి చేయరు కానీ సైక్లింగ్, ఈ సైక్లింగ్, తర్వాత అక్కడ థ్రెడ్మిల్ ఇవన్నీ కూడా మా పిల్లలు చేస్తారు. మేము దగ్గరుండి చేయిస్తాం, ఎందుకంటే వాళ్ళంతకు వాళ్ళు వదిలేస్తే దెబ్బలు తగిలించుకునే అవకాశం ఉంటుంది. వాళ్ళతో పాటు మేము దగ్గరుండి ఫిజికల్ యాక్టివిటీ చేయిస్తాము. అలాగే బయట మా స్కూల్ బయట అంతా కూడా ఓపెన్ ప్లేస్ ఉంది. సో వాళ్ళకి బాగా ఆటలు పాటలు, రన్నింగ్ ఇవన్నీ కూడా చేస్తాము. ఒక్కోసారి పిల్లలు సిక్ అవుతుంటారు, దానికి బెడ్స్ కూడా ఉన్నాయన్నమాట.
సో మాది ఇది ఒక క్లాస్ రూమ్ అండి. ఇక్కడ కూడా ఒక క్లాస్ తీసుకుంటారు. సో ఓరల్స్ అవన్నీ ఏమైనా ఎక్స్ప్లెయిన్ చేయాలంటే కనుక బోర్డు మీద డ్రా చేసి పిల్లలందరికీ కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. ఓరల్స్ అంటే డిఫరెంట్ కాన్సెప్ట్స్ ఉంటాయి, యానిమల్స్, ఫ్లవర్స్, బర్డ్స్, ఇలా నెంబర్స్, ఇవన్నీ కూడా ఇక్కడ కూర్చొని వాళ్ళకి ఇచ్చేస్తాము. అలాగే వీటి మీద కూర్చొని కూడా వాళ్ళు రైటింగ్ కూడా చేసుకోవచ్చు. చేసింది. ఏంటన్నా?
అదే
రేపు మా ఇంట్లో, మా పాఠశాల అక్కడ వినాయక చవితి పూజ ఉందండి,
పాఠశాల.
ఓకే,
వస్తాను.
గురుగారు మిమ్మల్ని రమ్మన్నారు.
రేపు రావడం కుదరదు కానీ 5 రోజులు ఉంచుతారా?
9 రోజులు.
9 రోజులు, 9 రోజులలో ఏదో ఒక రోజు వస్తుంది.
రేపు 9:30కి వస్తాను.
రేపు మాత్రమే, ఎల్లుండి
ఎల్లుండి 7, 8 ఆ టైం.
ఎల్లుండి 7, 8, 6.
ఎప్పుడు మార్నింగ్ నుంచి మా స్కూల్ పిల్లలు వస్తారు. బట్ స్కూల్ టైమింగ్లో వస్తారు. ఆ టైంలో మనం వీలైతే మా పిల్లలను తీసుకొని వస్తాము. మా పిల్లలు 10 గంటల తర్వాత ఉంటారు.